ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఒకటైతే హెయిర్ నాది ఫాల్ బాగా అవుతుంది, అలాగే ముందు కూడా చూడండి ఎలా అవుతుందో. హెయిర్ గ్రోత్ కోసం అయితే ఒకటైతే నేనైతే ఆర్డర్ చేశాను పర్పుల్ నుంచి. ఇంతకు ముందే వచ్చిందండి. మీతో కూడా నాకు తెలిసినవి షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓపెన్ చేశాను పార్సల్. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది హెయిర్ గ్రోత్ది రోజ్మేరీ వాటర్ అండి. ఇది వచ్చేసి నేను కూడా ఈ మధ్య యూట్యూబ్లో చాలామంది రివ్యూస్ చూసి వీడియోస్ చూసి నేనైతే ఇదైతే ఆర్డర్ చేశాను. చాలా ఫాలో అవుతుంది నాకైతే. ముందంటే హెయిర్ అంతా మొత్తం పోతుందండి. ఇది న్యాచురల్, ఏ కెమికల్స్ ఉండవు అనమాట, ఆర్గానిక్. అలాగే థిక్ హెయిర్ అనమాట, మనకు థిక్ హెయిర్ వస్తుంది అనేసి ఉంది దీంట్లో. అయితే మనం చూడాలి, ట్రై చేశాక దీన్ని రివ్యూ అంటే మనం కూడా చూద్దాము. కొన్ని డేస్ ట్రై చేస్తేనే కదా తెలుస్తుంది. ఇది అందరికీ పడుతుంది, పడదు అనేసి ఏముండదు. దీనివల్ల దురద అలాంటివి ఏమీ రావు హెయిర్కి. అలాగే నెక్స్ట్ ఏంటి అని అంటే ఇది అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట మనకు. ఇదిగోండి, స్ప్రే చేయడానికి ఇలా వచ్చింది. ఇలా స్ప్రే చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు పెట్టుకోవట్లేదు, కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంది హెయిర్. నేను హెయిర్ వాష్ చేసుకున్నాక పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. మనం ఒక 2 టైప్స్ లాగా మనం దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం ఎలాగైతే నైట్ మనము పెట్టేసుకొని మార్నింగ్ అయితే షాంపూ చేసుకోవచ్చు. లేదు అనేసి అంటే మనం షాంపూ చేసుకున్నాక కూడా హెయిర్ డ్రై అయ్యాక పెట్టుకొని అలాగే వదిలేసామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ హెయిర్ వాష్ వరకు కూడా ఇలా ఉంచుకోవచ్చు అనమాట. జస్ట్ వాటర్, స్మెల్ కూడా ఏం అంటే బ్యాడ్గా స్మెల్ ఏం రాదు, బాగానే ఉంది స్మెల్ వచ్చేసి. ఇది మనకు ఇక్కడ మనకు ఆన్లైన్లో దొరుకుతుందో లేదో తెలియదండి. రోజ్మెరీ ఇలా కూడా మనకు ట్రీస్ ఉంటాయి. ఇది తెచ్చుకొని కూడా మనము వాటర్లో బాయిల్ చేసి ఇది అలాగే పుదీనా వేస్తారు. పుదీనాను ఇది బాయిల్ చేసేసి బాగా ఆ వాటర్ వచ్చేసి మనం ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకొని మనం అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి అలా చేస్తే. ఇది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. మనము దీన్ని ఈజీగా మనం ట్రావెలింగ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు ఈజీగా. అంటే ట్రావెలింగ్లో కూడా దీన్ని తీసుకెళ్ళొచ్చు. ఎలా అంటే లీక్ అవుతుంది అనేసి ఏం నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్ లాగా ఉంటుంది అనమాట. మనము ఇదిగోండి, ఇటైతే ఒక సైడ్ అయితే ఆన్ అవుతుంది, ఒక సైడ్ అయితే ఆఫ్ అయిపోతుంది. మనం ఇలా అన్నా కూడా రాదండి. చూడండి, ఇలా అన్నా కూడా గట్టిగా స్ప్రే చేసినా రావట్లేదు. అదే మనం ఆన్ చేయాలంటే ఇదిగోండి ఇలా. నిజంగా ఓకే, ఇదైతే రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. మనము ట్రై చేసి చూద్దామనేసి ఆర్డర్ అయితే చేశాను. దీనివల్ల మనకు ఏం కెమికల్స్ దీంట్లో ఉండవు కాబట్టి మనకు దీనివల్ల మనకేం అంటే ఏమంటారు నెగిటివ్ అయితే ఏం లేదు కదా. మనకు హెయిర్ పోవడానికి ఏం లేదు, హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందట హెయిర్. ఇది మనం అప్లై చేసి మనం ఇలా మసాజ్ లాగా చెయ్యాలన్నమాట. మనము ఇలా ఇలా అనుకుంటా అప్లై చేయాలి. దీన్ని వచ్చేసి అప్లై చేసేసుకుంటూ ఇలా ఇలా ఒకసేపు ఒక 5 మినిట్స్ అలా మనం మసాజ్ చేసేసి అలా ఉంచేసుకోండి.
నెక్స్ట్ వాష్ వరకు అలా ఉంచుకున్నా ఏం లేదు. కొంత టైం ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఉంచేసుకొని, లేదంటే నైట్ పెట్టేసుకొని మార్నింగ్ వరకు అలా ఉన్నా ఏం కాదు. మార్నింగ్ మళ్ళీ షాంపూ చేసుకుంటే ఓకే. ఇది పెట్టుకున్నాక ఆయిల్ మాత్రం ఒక 6 to 8 hours వరకు అయితే పెట్టకూడదు అనమాట. ఆయిల్ అనేది, ఆయిల్ లేకుండా మనం ఇదైతే హెయిర్కి పెట్టేసుకోవాలి. అలా అయితేనే రిజల్ట్ వస్తుంది అనేసి అన్నారు. నాకు కూడా తెలియదు కదా, నేను కూడా తెలుసుకొని మీకైతే చెప్తున్నాను, నాకు తెలిసినే చెప్తున్నాను మీకైతే. చూద్దాము, యూజ్ చేసి అయితే చూస్తాను. మనం పెట్టుకొని చూపిస్తానులేండి, మళ్ళీ ఒకసారి పెట్టుకునేటప్పుడు నేను చూపిస్తాను ఎలా పెట్టుకుంటున్నాను ఏంటి అనేసి. మనం హెడ్ బాత్ చేసుకున్నాక పెట్టుకుందాం. ఆయిల్ ఉంది కొంచెం, నాది కొంచెమే ఉందిలేండి, బాగేం లేదు. ఒకసారి ఇలా ట్రై చేస్తాను చూడండి. ఇలా చిన్న క్యాప్ ఇచ్చిర్రు, లీక్ అవుతుంది కదా, సో అందుకే ఇలా క్యాప్ అయితే ఇచ్చిర్రు వాళ్ళు. ఇది ఓపెన్ చేయాలి ఇప్పుడు మనం. అబ్బో చాలా టైట్గా ఉంది. ఇది ఆఫ్ చేసేసి ఓపెన్ చేద్దాం. ఇదేంటి రావట్లే, ఇది ఇంతేనా అసలు? కొంచెం కూడా వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఇది బటన్ అనే ఇక్కడ దీనికి ఒక క్యాప్ ఇచ్చారనుకున్నాను, అలాగే ఉంది ఇక్కడ చూస్తే, కానీ రావట్లేదు. ఇక్కడ హోల్ ఉంది ఆల్రెడీ. జస్ట్ ఇలా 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 నార్మల్ వాటర్ లానే ఉంటాయండి. ఇది వచ్చేసి ఇదైతే అప్లై చేశాను. హెయిర్ ఫాల్ బాగుందండి నాకు. అంటే దీనివల్ల కూడా కొందరికి ఏంటి అంటే హెడ్ బాత్ చేయగానే హెయిర్ అయితే మొత్తం చిక్కులు పడిపోతుంది. మనము హెయిర్ వేసుకుంటుంటే, కోముతో దూవుతుంటే అలా కూడా కంట్రోల్ అవుతుంది అనేసి అంటున్నారు. అంటే చిక్కులు అనేసి ఏమి ఉండవంట దీనివల్ల, ఇది యూజ్ చేయడం వల్ల చిక్కులు పడకుండా మంచిగా ఉంటుంది అనేసి అని అంటున్నారు. చూద్దాం, మనమైతే వాడాక తెలుస్తుంది దీని గురించి అయితే. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే ఇలాగే వదిలేద్దాం. ఎలాగో మనం ఇంకోటి రేపు ఎట్లయినా హెడ్ బాత్ చేస్తా కదా, రేపటి వరకు అలాగే ఉంచేస్తాను. ట్రై చేశాను ఫస్ట్ అయితే, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని. మనం ఎలా యూజ్ చేయాలనేసి కూడా ఇక్కడ ఉంది చూడండి. యూజ్ ఇంకో ఇక్కడ కనిపిస్తుంది, క్లారిటీగా లేదనుకుంటా. బ్యాక్ కెమెరా పెట్టేసి మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇటు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేసి ఇక్కడగో ఇటు సైడ్ కూడా మనకి ఇచ్చారనమాట. ఇంగ్రీడియంట్స్ కూడా ఇచ్చారు, ఏమేమి దీంట్లో కలుపుతారు ఏంటి అనేసి కూడా ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 225 ఉంది కదా, ఇది మనకు 198 రూపీస్కి వచ్చిందనమాట. 100 ml అయితే ఆర్డర్ చేశాను. మేడ్ ఇన్ ఇండియా ఇది వచ్చేసి. Units and price బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, మనకు కూడా తక్కువ కాస్ట్లోనే. సో చూసారు కదా, నేను కూడా అప్లై చేసుకున్నాను. చూద్దాం, మనం కొన్ని డేస్ యూజ్ చేస్తే మనకు కూడా రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారికే తెలియదు కదండి. కొన్ని డేస్ అయితే యూజ్ చేద్దాం. అంటే ఇది వచ్చేసి వీక్లీ 3 టైమ్స్ పెట్టుకోవచ్చు, 2 టైమ్స్ are 3 times పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇది అప్లై చేసుకోవాలి. అలా అయితే కొంచెం రిజల్ట్ అనేది మనకు తొందరగా తెలుస్తుంది. సో ఇదండి వాటర్ అయితే మనమైతే చూద్దాం రిజల్ట్ ఎలా ఉంది అనేసి. కొన్ని మంత్స్ తర్వాతనైతే మనకైతే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇదైతే ఆఫ్ చేసేస్తా. ఇప్పుడు మనము యూజ్ చేయడం అయిపోయింది కదా, క్లోజ్ చేసేసి పక్కన పెట్టేద్దాం. ఇదండి, మీకు కనుక ఇది యూస్ఫుల్ అనేసి అనుకుంటున్నాను చాలామందికి. ఇది వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.
ఇక్కడ వచ్చేసి ఇంకోటండి, ఇది వచ్చేసి ఫస్ట్ క్రై నుంచి అనమాట. మాని పాప కోసం అయితే నైట్ వేర్ అయితే ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేసాము. అదే సూట్, నైట్ సూటు ఎలా ఉంది ఏంటి అనేసి చూడాలి. ఇంకా మాని పాప అయితే ఇప్పుడైతే లేదు, తను వచ్చాక వెయ్యాలి. సైజ్ అయితే ఆమె సైజు 2 to 3 years అయితే చేసామన్నమాట. అంటే కొంచెం పెద్దనే చేసాము. ఎప్పుడైనా ఆమెకు 2.5 ఇయర్స్దే యూజ్ చేస్తామన్నమాట. 24 మంత్స్ది అలాగే తీసుకుంటాం ఎప్పుడైనా. ఈసారి కొంచెం పెద్ద సైజే తీసుకున్నాము. ఇది కొంచెం చూస్తేనేమో పెద్దగానే అనిపిస్తుంది, కానీ ఆమెకు వచ్చాక వేసాక తెలుస్తుంది మనకు. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ అయితే బాగుంది. పింక్ అమ్మాయి అనేసానంటే పింకే ఎక్కువ కదా, సో నేను ఏదైనా కూడా పింకే నచ్చుతుంది తనకి. ఏదైనా కూడా నాకు ఎందుకో పింక్ డ్రెస్సెసే కొంచెం మంచిగా కనిపిస్తాయి అన్నమాట. చాలా ఉన్నాయి పింక్ డ్రెస్సెసే, పింకే తీసుకుంటూ ఉంటాను అనమాట నేను. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇది పెద్దగానే అనిపిస్తుంది, చూడాలి మాని పాపకు వచ్చాక వేసాక చూస్తే తెలుస్తుంది అనమాట. బాగుంది క్వాలిటీ మాత్రం. ఇది వచ్చేసి ఈ రోజ్మెరీ వాటర్ వచ్చేసి ఒకసారి నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే ఏం లేదు, ఆయిల్ ఉన్నప్పుడు పెట్టుకోకూడదంట. అంటే కనీసం ఒక 8-9 అవర్స్ అయినా అవ్వాలి. అంటే అప్పటికి కొంచెం మనం పడుకొని లేసినాకనైనా అలా పెట్టుకోవచ్చు. అంటే మనము కొంచెం మరీ మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటే హెయిర్ మాత్రం పెట్టుకోకూడదు అనమాట. సో నా హెయిర్కి అయితే ఇప్పుడు ఆయిల్ ఆయిల్ ఏం లేదు, చాలా తక్కువ ఉందన్నమాట. సో నేనైతే ఒకసారి అయితే పెట్టేసుకుంటున్నాను, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేసి అయితే చూడండి. ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసి నేను కొంచెం మసాజ్లా ఒక 5 మినిట్స్ అలా చేసేసి ఇలా వదిలేస్తాను అనమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వాష్ వరకు మనం ఇలాగే ఉంచుకోవచ్చు అనమాట. ఇదిగోండి.
చెప్పు.
ఫ్రెండ్స్, ఇది బాగుంది వచ్చేసి డబ్బా ఇచ్చినాం. ఇది చెప్తున్నట చూడు.
ఒకటి కొరియర్ వచ్చిందన్నమాట.
గోడ వచ్చి పోడుకుంటే పోను.
ఓపెన్ చేస్తా. ఫోన్ ఏం కాదు, పాప ఫోన్ చేసిండా. ఇది వచ్చేసి స్టోరేజ్ బాక్సెస్ అయితే ఆర్డర్ చేసాము మేము. సో అదైతే ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తాము మనము. జరుగు నువ్వు, నేను ఓపెన్ చేస్తాను చూడు అంతే. మనం ఒకలాగా అనుకుంటే ఈ ఒకలాగా వచ్చినాయి బిడ్డ. జరుగు అటు సైడ్ ఉంది.
మమ్మీ మమ్మీ కట్టలేవా?
ఇదిగోండి రెండు
మమ్మీ కట్టేయవా?
చిన్నగా వచ్చినాయి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకలాగా, ఇవి వచ్చినాయి ఒకలాగా వచ్చినాయి. ఈ 400 అంటే వేస్ట్ అయ్యింది నాకైతే నిజంగా. 490 రూపీస్ పడినాయి అనమాట ఈ రెండింటికి. ఒకటేమో
Mummy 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 mummy
soft and fresh, quality okay, కానీ చిన్నగా ఉన్నాయి బాక్సెస్. ఏ చిప్ప కాకు, అయ్యో అట్లనే చెప్తానమ్మా నువ్వు. ఇంకో కనిపిస్తుందా ఇక్కడ? 10 litres, 10 ml, 10 ml, 10 ml ఏంది? ఇంకో 1100 ml ఇందులో పడతాయి అనేసి ఇచ్చిర్రు, కానీ చిన్నగా అనిపిస్తుంది. పెద్దది వచ్చేసి అంత, ఇంకోటి చిన్నది వచ్చేసి 6070 ml అన్నమాట చిన్నది వచ్చేసి. కానీ నాకు ఎందుకో చిన్నగా ఉన్నాయి, అసలు ఎన్ని పట్టవు అనిపిస్తుంది ఇందులో. ఏ మాని ఆపు ఒక నిమిషం, నేను జరుగు దిగు బయటికి రా. ఈ మళ్ళీ మంచి లేవు, చిన్నగా వచ్చినాయి సైజెస్. మనం రిటర్న్ పెట్టారనుకుంటా వీటిని, ఏం చేసుకుంటాం. ఈ క్వాలిటీ మాత్రం బాగున్నాయి, కానీ నాకెందుకో నచ్చట్లేదు. అంటే సైజ్ ఇవి సరిపోవు అనిపిస్తుంది నాకు, ఎన్ని సరిపోవు ఇందులో ఇంకా పెద్దగా వస్తుంది అనేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అట్లనైతే రాలేదనమాట. సో నేనైతే ఇవైతే రిటర్న్ పెడదామనేసి అనుకుంటున్నా. వీటి కోసమే వెయిట్ చేశాను 5 రోజుల నుంచి, 4 days పట్టింది ఇది రానికి. లే ఒక నిమిషం, లే ఒక నిమిషం ఆగుమాన్వి, సతాయించకు. ఇదిగోండి రెండైతే చిన్నగా ఇదిగోండి నా ఇంచు, ఇది ఒకటి 1 ఇంచు, 1 ఇంచుకు ఇట్లా
mummy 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 కావాలివా?
1 ఇంచే ఉందండి పెద్దదైతే.
మమ్మీ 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 కట్టేయవా?
పొడవు వచ్చేసి, వెడల్పు ఏమో 1.5 ఉంటుంది అనుకోండి, 1.5 ఉంది.
కట్టేయు మమ్మీ కావాలివా?
నిజంగా వేస్ట్ అంటే వేస్ట్ ఇది, నాకైతే నచ్చలేదు.
Mummy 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 mummy
ఇది రిటర్న్ పెడదాం. వీటికి వచ్చేసి 500 rupees అయినాయి ఈ రెండింటికి. చెప్పు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే మళ్ళీ ఇంకో 2 కొరియర్స్ అయితే వచ్చాయన్నమాట. ఒకటి వచ్చేసి మీషో నుంచి వచ్చింది, ఒకటేమో ఫ్లిప్కార్ట్ నుంచి అనమాట. చూపిస్తాను ఏం తీసుకున్నాను ఏంటి అనేసి.
ఫస్ట్ వచ్చేసి ఇది వద్దు, తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఇది చూపిస్తాను మీకు. కిచెన్లో కోసం అనేసి నేనైతే ఇవి ఆర్డర్ చేశాను అనమాట. ఇది లేకుండా మాత్రం కష్టం అవుతుంది. అంటే ఆయిల్ ఫుడ్ సేవ్ చేసినా కూడా కంపల్సరీ కింద అయితే ఇది పేపర్, ఇది టిష్యూ పేపర్స్ అండి. టిష్యూ పేపర్స్ అయితే ఆర్డర్ చేశాను. కంపల్సరీ కావాల్సి వస్తున్నాయి, బాగా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇవి నేను అంతకుముందు కూడా మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. 3 4 వచ్చినాయి, అయిపోయినట్టున్నాయి. నేను కూడా చూసుకోలే అసలు. ఇంకా ఒక 1 వీక్ అవుతుంది లేక. ఒక 2 టైమ్స్ నాకు ఆయిల్ ఫుడ్స్ కావాలంటే కష్టం అయిపోయింది అనమాట. ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఆయిల్ ఉండాల్సి వచ్చింది. ఏం చేస్తాం, ఇవి వచ్చే వరకు ఆగాలి కదా. ఆర్డర్ చేశాక ఇంకో 5 డేస్కి అయితే వచ్చిందనమాట. 6 వచ్చాయన్నమాట. దీంట్లో 6 వచ్చేసి 200 ఏమో పడిందండి మనకు. 200 220 రూపీస్తో ఏమో వచ్చినాయి అనమాట. ఒక్కొక్క దాంట్లో ఎన్ని వస్తాయో మరి, 100 అనమాట. నాప్కిన్స్ 100 వస్తాయన్నమాట. ఒక్కొక్క దాంట్లో 100 అనమాట. ఇంకా మనకు మస్తు రోల్ వస్తుంది. ఒకటి ఈజీగా నాకు 1.5 మంత్ దాంట్లో వస్తుంది, మనం చేసేదాన్ని బట్టి లేండి. కానీ ఇవి వచ్చేసి 6 వచ్చాయన్నమాట. మనకు ఒక 1 ఇయర్ వరకు వస్తాయి అనుకుంటున్నా. చూద్దాం ఎన్ని డేస్ వస్తాయి ఏంది అనేసి. 1 ఇయర్ రావనుకుంటలేండి. ఒక్కొక్కటి 2 మంత్స్ వేసుకున్నా కూడా 6 వచ్చాయి కదా. ఓకే, 12 మంత్స్ ఓకే వచ్చేస్తాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేశాను. ఈ ఎండాకాలం అయ్యేసరికి మనకు డ్రెస్సెస్ కాటన్వే వేసుకోవాలనిపిస్తుంది. ఇంకా వాటికంటే బెటర్గా నైట్ డ్రెస్సులు వేసుకుంటే కొంచెం కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. వర్క్ చేసుకోనికైనా ఈజీగా ఉంటుంది. అందుకే నేను ఒకటి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే నైట్ డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. చూద్దాం, ఇది క్వాలిటీ బాగుంటే మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం అనేసి అనుకున్నా. ఇది చూసా, కాటన్దే అండి. కాటన్ అయితేనే ఈ summerకి యూజ్ అవుతుంది, అందుకే ఆర్డర్ చేశాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పాయింట్ అనమాట. వేసుకొని చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఇది పైకి, ఇది వచ్చేసి టాప్. వేసుకుంటే అర్థమైపోతుందండి, బాగుంది. ఇది వచ్చేసి మొత్తం ఫుల్ కింద బ్లూనే పైకి బ్లూనే అనమాట. మొత్తము మీడియం సైజ్ అయితే ఆర్డర్ చేసిన, నాకు వచ్చేసి స్మాల్ వస్తాయి యాక్చువల్గా. అంటే ఇవి కొంచెం లూజ్గా ఉంటే బాగుంటుంది అనిపించింది. నైట్ డ్రెస్సెస్ కదా, కొంచెం కంఫర్ట్గా ఉండాలంటే లూజ్ ఉంటేనే కంఫర్ట్ ఉంటుంది అనేసి ఆర్డర్ చేశాను. చూద్దాము, ఇది వేసుకొని మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి వేసుకున్నాను, నిజంగా చాలా బాగుంది. ఒక పాకెట్ కూడా ఇచ్చారు మనకి ఇక్కడ ఒక సైడ్. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది అనమాట. కంఫర్ట్గా ఈజీగా, అంటే కాటన్ కాబట్టి ఈ summerకి బాగా యూజ్ అవుతుంది. వేరే క్లాత్స్ ఏమీ మనకు మంచిగా అనిపించవు. కాటన్ అయితేనే మనకు కంఫర్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఉడకబోయకుండా. ఇదిగోండి ఫుల్ సెట్ అయితే ఇది ఫుల్ చూపిస్తాను మీకు. ఇక్కడ దూరం వెళ్తే కనిపిస్తుంది, కనిపిస్తుందా? నిజంగా చాలా బాగుంది నాకు. ఇలా 3/4 హ్యాండ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఈ మొత్తం ఫుల్ అయితే కొంచెం ఉడకపోసినట్టు అయితే కదా మనకు కూడా అనేసి కొంచెం ఇది తక్కువ తీసుకున్నాను అనమాట. షార్ట్ హ్యాండ్సే బాగుంది కాటన్. మీకు వేసుకొని చూపిద్దామనేసి వేసుకున్నాను.
అమ్మయ్య, ఇవైతే ఒకటైతే మనం కిచెన్లోకి పెట్టేసి మిగతాయన్నీ
వేరే రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. మానిపాప కూడా నైట్ డ్రెస్ వేసాను, ఒకటి నైట్ డ్రెస్ తీసుకున్నాను అనమాట ఫస్ట్ క్రై నుంచి. బాగుంది, క్వాలిటీ బాగుంది. అలాగే తనకి కూడా పర్ఫెక్ట్ సైజు. మేము వచ్చినప్పుడు మంచిగా ఉంటుందో ఉండదో అనేసి అనుకున్నాను, కానీ అంటే సైజు పెద్దగా అనిపించింది, కానీ వేసాక మంచిగా ఉందన్నమాట. ఇవాళ వేసాను తనకి. ఇవాళ వచ్చేసి హాలిడే అనమాట. మానిపాపకి గురునాథ్ జయంతి అని హాలిడే ఇచ్చారు. ఇంకా మళ్ళీ రేపు స్కూల్ ఉంది, మళ్ళీ సండే హాలిడే. 8th నుంచి ఎగ్జామ్స్ అట. మరి నర్సరీ వాళ్ళకు కూడా ఏం ఎగ్జామ్స్ ఉంటే మరి ఈమెకైతే ఏం రావు. ఏబీసీలు కూడా ఈ వరకే వస్తున్నాయి, ఈ ఎఫ్ వరకు రాస్తుంది అంతే. మరి ఎట్లనో ఏమో మరి ఈమెకు A to Z వరకు వస్తేనే మళ్ళీ నెక్స్ట్ క్లాస్కి పంపిస్తారట. మరి ఈమెకేమో ఏం రావట్లేవు, రాయమంటే అస్సలు రాయదు, చదువుతుంది అన్నీ కానీ రాయట్లేదు. మరి చూడాలి. మానిపాప కూడా. మాన్వి మాన్వి ఏం చేస్తుంది? వస్తావా? పైకి వస్తావా?
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకోటి అనమాట అన్బాక్సింగ్. ఇది వచ్చేసి మాని పాప కోసం అయితే ఐస్ క్రీమ్ మేకర్ అయితే ఆర్డర్ చేశానండి. ఊరికే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుంది కదా, సమ్మర్ కూడా వచ్చింది కదా, సో కూల్ కూల్గా తినాలనిపిస్తుంది ఏదైనా, అదేదో మనం ఇంట్లోనే చేసుకుందాము అనేసి అయితే ఆర్డర్ చేసామన్నమాట. ఐస్ క్రీమ్ మేకరు ఫ్రూట్స్ తోటి అలా మిల్క్ తోటి అలా చేసేసి మాని పాపకైతే ఇద్దామనేసి, మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట తినేదానికి తేడా ఉంటుంది కదా, ఇంట్లో అయితే హెల్తీగా ఉంటుంది, ఫ్రూట్స్ చేసి ఇద్దామనేసి. సో మేము ఆల్రెడీ చేసాము, బాగా వచ్చిందనమాట. 4 6 వచ్చాయి కదా దీంట్లో ఐస్ క్రీమ్వి. సో ఒక మూడిట్లలో పపాయా వేసాను, అది జ్యూస్ లాగా చేసేసాను. ఒక మూడిట్లలో వాటర్ మిలాన్ వేసి చేశాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ తిన్నాం కాబట్టి చిన్న షార్ట్ చేశానండి, దాన్ని లాంగ్ వీడియో చేద్దామనేసి అంటే అవ్వలేదు, షార్ట్ చేశాను అనమాట. షార్ట్ పెడతాను వీడియో. అది వచ్చేసి నిజంగా క్వాలిటీ కూడా బాగుందండి, బయట వాటికంటే ఇంట్లో చేసి పెడితే హెల్తీ కదా పిల్లలకు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.